హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. సో మీరు అందరూ కూడా బాగున్నారైతే అనుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే వెంటనే ఫాలో చేసి లైక్ అయితే చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు కొంచెమైనా సరే నచ్చితే వెంటనే కామెంట్ అయితే చేయండి. ఇంకా నిన్నటి వీడియో అనేది చూసారు కదండి, నిన్న ఏడో రోజు బ్లాగ్ అనేది పెట్టాను, వారాహి నవరాత్రిలో ఏడో రోజు అనేది. అయితే ఈరోజు అయితే ఎనిమిదో రోజు బ్లాగ్ అనేది పెడుతున్నానండి. ఇంకా నిన్న నైట్ అనేది బెల్లం దీపం అనేది పెట్టుకున్నాను కదండి. సో ఇంకా కొంచెం అనేది అందులో ఆయిల్ అనేది ఉన్నదండి. ఇంకా అది ఎందుకు ఇలా తీయడం అని చెప్పేసి ఇంకా అలానే వదిలేసి ఇంకా అందులోనే ఆయిల్ అది వేస్తున్నాను అనమాట. అయితే నిన్న పువ్వులన్నీ కూడా తీసేసానండి. ఇంకా ఈరోజు అయితే అమ్మవారికి అయితే ఇంకా పువ్వులు మల్లెపూలు అనేది లేవండి. ఇంకా మొత్తం మల్లెపూలు అనేది చాలా కొంచెమే పోస్తున్నాయి అనమాట. అమ్మవారికి అష్టోత్తరానికి అలా సరిపోతున్నాయి అనమాట. ఇంకా సన్నజాజులు మల్లెపూలు సన్నజాజులు ఏంటంటే నైట్ టైం అనమాట పెట్టేస్తున్నాను. మల్లెపూలు అనేది మార్నింగ్ అనేది చేసుకుంటున్నానండి. అయితే మా చెట్లకి అనేది ఈరోజు ఇంకా ఈ పువ్వులు అనేది పూసేయండి. ఎల్లో కలర్ అండి, ఇంకా వైట్వి. ఇవైతే మాత్రం సరస్వతి దేవి పువ్వులు అంటారు కదండి. ఇంక ఎల్లో కలర్ అనేది పాదు ఉంటుంది కదా, పైకి వస్తుంటుంది కదా, సో ఆ పాదులో పువ్వులు అనేది చాలా బాగుంటాయి అన్నమాట. దేవుడికి పెట్టడం వల్ల మంచి కలర్గా ఉన్నాయని చెప్పేసి ఈరోజు అయితే ఇంకా మేడ మీదకి వెళ్ళి ఆ రెండు రకాల పువ్వులు అనేది పోస్తే ఎక్కువగా ఇంకా తెంపానండి. అయితే ఇంకా చామంతులు గులాబీలు కూడా అలాగే తెప్పించాను అనమాట. ఇంకా అవన్నీ కూడా ఇంకా నిండుగా ఇంకా ఎనిమిదో రోజు కదా, ఇంకా అమ్మవారికి ఒకే ఒక్క రోజు అనేది పూజ అనేది చేసుకుంటామని చెప్పేసి ఇంకా ఎక్కువ పూలు అనేది తెప్పించేసి ఇంకా మార్నింగ్ అంతా నీట్గా ఇంకా అలా అలంకరించేసానండి. నాకు అలంకరించడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి, ఇంకా చాలా ఇష్టం కూడా. ఎక్కువ పువ్వులు ఉంటే ఇంకా బాగా పూజ అనేది అవుతుంది అనే ఫీలింగ్ అనమాట. తక్కువ పూలు అంటే నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు ఇంక పూజ చేయాలని. ఎక్కువ ఉండాలి ఎక్కువ ఉండాలి అనేది అనిపిస్తుంది. ఒకటి రెండు పువ్వులతోనైతే అంతేమీ అనిపించదు అనమాట. ఎందుకంటే ఎక్కువ అలంకరణ ఇష్టం కదండి అమ్మవార్లకైతే మాత్రం. ఇంకా అలా మొత్తం ఎరుపు రంగువి ఇంకా వైట్ కలర్ చామంతులు గులాబీలు అయితే తెప్పించి ఇంక మార్నింగ్ అనేది ఇంక ఇలా పూజ అనేది చేసుకుంటున్నానండి. ఇంకా చాలా నిండుగా అనిపించారనమాట. అయితే ఈరోజు కూడా సేమ్ ఇంకా యథావిధిగా అయితే ఇంకా చిలకడ దుంపలతో ఇంకా పానకం అనేది చేసేసి తాంబూలం ఇచ్చాను అనమాట. అయితే ఈరోజు అయితే శనక్కాయలు అనేది తీసుకొచ్చానండి మా ఆయన బజార్కి వెళ్ళేటప్పుడు పువ్వులతో పాటు. ఇంకా శనక్కాయలు అనేది అమ్మవారికి ఇంకా ఉడకబెట్టేసి అయితే పెట్టాను అనమాట. అసలు అది ఈ వారాహి నవరాత్రులు అసలు శనక్కాయలు నాకు దొరకలేదు. ఇంకా లాస్ట్ టూ డేస్ ముందనమాట దొరికాయి అనమాట. ఇంకా మార్నింగే తీసుకొచ్చారు. ఇంకా అవైతే తొందర తొందర కడిగేసి ఇంక ఉడకబెట్టేసి అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టాను. ఇంకా మార్నింగ్ పూజ అనేది అలా అయిపోయిందండి. అయితే ఈవినింగ్ బెల్లం దీపం అనేది తీసేసానండి. ఇంకా వాడిపోయిన పువ్వులు గట్రా ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి ఈరోజు అయితే ఇంకా కొబ్బరి దీపం అయితే పెట్టుకుంటున్నానండి. నిన్న బెల్లం దీపం అనేది పెట్టుకున్నాను కదా, మొన్న ఆరో రోజు అనేది పంచ దీపం అనేది పెట్టాను. ఇంకా ఈరోజు అయితే కొబ్బరి దీపం పెడుతున్నానండి. అంటే ఈ వారాహి నవరాత్రుల్లో ఏ రోజైనా సరే మనం ప్రత్యేకమైన దీపం పెడితే మంచిది అంటండి. సో ఇంకా అలా నాకు తెలిసినంత మాత్రం అయితే నేను ఇలా పెట్టుకుంటున్నానండి. చాలా బాగా మనసుకి అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ వాడిపోయిన పువ్వులన్నీ తీసేసి కూడా ఇంకా ఈవినింగ్ అనేది ఇంకా త్రీ దీపాలు అనేది వెలుగుతున్నాయండి అమ్మవారి అయితే మాత్రం. ఇంకా మూడు దీపాలు, ఇంకా రెండు దీపాలు అనేది కొండెక్కిపోయేవి. ఇంకా అవన్నీ కూడా ఇంకా ఒత్తులు అనేది మార్నింగ్ పెడుతున్నాను కదండి, ఒత్తులు అనేది మార్చట్లేదు అనమాట. నార్మల్గా ఒత్తు అనేది కొంచెం మనకి నల్లగా ఉంటుంది కదండి, ఇంకా అదంతా తీసేసి ఇంకొంచెం పైకి లాగేసి అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఇంకైతే పెట్టేస్తున్నాను అనమాట సాయంత్రం అనేది ఇంక ఇలాగా. అయితే కొబ్బరికాయ నేను బాగా చితగొట్టలేదండి కరెక్ట్గానే మజ్జికి, అది వస్తుందో రాదో కరెక్ట్గా అని భయపెడుతూ మనం అనుకోకుండా ఎప్పుడైనా చిదిగితే మాత్రం కరెక్ట్గా చిదుగుతుంది, మనకు కావాలని మాత్రం చిదిగితే మాత్రం కరెక్ట్గా రాలేదు ఈరోజు. ఎప్పుడు నేను ఎక్కడ గుడిలో కొట్టినా ఎక్కడ కొట్టినా కూడా కరెక్ట్గా మజ్జిగ పగులుతుంది, కానీ ఈరోజు ఏంటో అసలు పగలలేదనమాట. మజ్జిగ పగిలితే మాత్రం భలే ఉన్నాం. అయితే చిన్నదే వచ్చిందనమాట. ఎప్పుడైనా సరే మనం వెనక వైపు కాకుండా ముందు వైపు దేవుడికి పెట్టాలి కదండి. ఇంకా ముందు వైపు అనేది ఇంకా అలా పెట్టాను అనమాట. పంమితి పెట్టేసి కిందన ఇంకా ఒట్టిగా అది ఉండదు కదండి, ప్లేట్ పెట్టినా కూడా ఉండదన్నమాట, ఎందుకంటే సైడ్కి అలా పడిపోతూ ఉంటుంది. అందుకే ఒక పెద్ద పమ్మిది లాంటివి చూసేసి ఆ పమ్మిదికి కూడా పసుపు గంధం పొట్లు పెట్టేసి అయితే ఇంకా కొబ్బరికాయ కూడా పసుపు గంధం పొట్లు పెట్టేసి ఇంకా మనకి స్టాండ్ ఉంటుంది కదండి, దీపం స్టాండు, ఇదైతే మాత్రం బాగా యూజ్ అవుతుందండి. ఒక్కటి ఉంటే మాత్రం ఇలాంటి పూజల్లోనైతే మనకి బాగా యూజ్ అవుతుంది అనమాట. అయితే ఆ స్టాండ్ పెట్టేసి ఇంకా అమ్మవారికి అయితే ఎరుపు ఒత్తితో ఇంకా దీపారాధన అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నార్మల్గా అయితే ఇంకా సాయంత్రం అనేది ఇంకా పువ్వులతోనే ఇంకా కుంకుమ పూజ అనేది చేసుకుంటున్నాను కదండి దేవి వారాహి నవరాత్రిలో. ఇంకా ఎనిమిదో రోజు అనమాట పూజ. ఇంకా రేపు నేను చేసుకుంటానో లేదో ఇంకా నాకైతే సరిగ్గా తెలియదండి, ఎందుకో మరి తెలియట్లేదు అనిపిస్తుంది అనమాట అలా అయితే మాత్రం. ఇంకా ఎనిమిదో రోజు అనేది ఇలా చక్కగా ఇంకా వైట్ కలర్ పువ్వులతోనైతే ఇంకా నైట్ అనేది ఇంకా భలే ఉన్నాయండి అసలు వీడుతుంటే. వర్షం ఒకటి బాగా పడుతుంది బయట అనేది, కంటిన్యూస్గా ఒక పది రోజుల నుంచి అయితే పడుతున్నాయి అనమాట. ఇంకా పువ్వులు కొయ్యకుండానే ఇంకా అక్కడే విడిపోతున్నాయి అనమాట. సాయంత్రం నాలుగు ఐదు అయ్యేసరికి అయితే పువ్వులు అనేది ఫుల్గా ఇంకా విడిపోతున్నాయి. పువ్వులతోనే తెంపుతున్నాను. కొంచెం ఎండ వస్తేనే కొంచెం మొగ్గగా ఉంటుంది కదండి, వర్షం పడితే మాత్రం పువ్వు అనేది బాగా విడిపోతుంది. ఇంకా ఇలా మొత్తం సన్నజాజులు అన్నీ కూడా విడిపోయాయి అనమాట. భలే కలర్ స్టార్స్ లాగా కనిపిస్తున్నాయి అయితే అవైతే మాత్రం. ఇంకా అలాగా అమ్మవారికి ఇంకా అష్టోత్తరం వింటూ కూడా అమ్మవారి నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదండి వారాహి అమ్మవారివి, సో అవి వింటూ కూడా పువ్వులతోనైతే పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. అయితే ఈరోజు ప్రసాదం వచ్చేసి ఇంకా తీపి గారెలు అనేది పెడుతున్నానండి. ఈ వారాహి నవరాత్రుల్లో తీపి గారెలు అనేది అమ్మవారికి పెట్టలేదన్నమాట. ఇంకా ఈరోజు అయితే తీపి గారెలు అనేది ప్రిపేర్ చేశాను అనమాట నైవేద్యం కింద అయితే. ఇంకా పొద్దున్న తీసుకొచ్చారని చెప్పాను కదా మా ఆయన చెనక్కాయలు, అవి కూడా ఉడకబెట్టేసి ఇంకా ప్రసాదం అంతా ముందుగా రెడీ చేసేసి ఇంక దగ్గర పెట్టేసి పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం అనేది పెడుతున్నాను అనమాట.
ఇంకా ఈ ఎనిమిది రోజులు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా అమ్మవారు ఇంకా ఆ అమ్మవారి సేవ అనేది నా చేత అనేది ఇలా చేయించుకున్నారండి. చాలా బాగా అనిపించింది అనమాట. ఫస్ట్ టైం చేసినా కూడా ఎలాంటి ఆటంకాలు అనేది రాలేదు. ఇంకోటి ఏంటంటే మనకి అవి లేవు ఇవి లేవు అని కంటే ఉన్నట్లతోనే మనస్ఫూర్తిగా హ్యాపీగా చేసుకుంటే మనకు తెలిసినంత మాత్రంగా అందరికీ చాలా రకాలు వచ్చనమాట మంత్రాలు గట్రా చదవడం. నాకు అంతరాగా రావండి. నేనైతే మంత్రాలు ఏమీ చదవకుండా జస్ట్ వింటూ అమ్మవారి పూజ అనేది ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చేసుకుంటున్నాను. ఎనిమిది రోజులు కూడా పూజ అనేది అలాగే చేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడు కూడా దేవి నవరాత్రుల్లోనవ్వండి, వరలక్ష్మీదేవి పూజల్లోనవ్వండి, ఎప్పుడు కూడా ఓం శ్రీమాత్రే నమః అని మాత్రమే అంటానన్నమాట. ఇంకా అలా అంటూ అమ్మవారికి ఆ పువ్వులైనా సరే కుంకుమ పూజ అయినా సరే అలాగే చేసుకుంటాను నూట ఎనిమిది సార్లు అయితే మాత్రం. ఇంకా పక్కనే ఫోన్లో అనేది నామాలు పెడతాను, కానీ ఓన్లీ శ్రీమాత్రే నమః అని మాత్రం నా నోట్లో నుంచి అయితే అనుకుంటాను అనమాట. చాలా హ్యాపీగా ఎనిమిది రోజులు ఎలాంటి ఆటంకము లేకుండా పూజ అనేది ఇలా జరిగిందండి. ఇంకా తొమ్మిదో రోజు అయితే మాత్రం నేను చేసుకోలేకపోయాను. ఈ సంవత్సరం అనేది నేను ఎనిమిది రోజులు మాత్రమే చేసుకున్నానండి. సో నా పూజ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి. అదండి ఈరోజు వీడియో అనమాట. వారాహి నవరాత్రుల్లో ఇంకా లాస్ట్ డే వీడియో అండి. ఇంకా తొమ్మిదో రోజు వీడియో అనేది మీకు రాదనమాట, ఎందుకంటే నాకు వీలు అవ్వలేదు. ఇంకా నేను అయితే పూజ అనేది చేయలేదండి. ఇంకా నార్మల్ వీడియోస్ అనేది ఇంకా నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటాను అనమాట. అదండి ఇవాళ వీడియో. సో ఈ వారాహి నవరాత్రుల్లో మీకేమన్నా నా పూజలు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. ఇంకా ఈ సంవత్సరం అమ్మవారు అయితే నాకు ఇంతవరకే ఇంకా సేవ చేసుకున్న అనుగ్రహం అయితే ఇచ్చారండి. సో నేనైతే ఇలా చేసుకున్నాను. అంతేనండి వీడియో. బాయ్ అండి.